కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గెలుస్తాడా లేదా అన్నది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అయ్యింది. పవన్ కళ్యాణ్ ఫిరంగ పిఠాపురంలో నెగ్గుతాడా లేదా అన్నది మరో హాట్ టాపిక్గా చర్చ జరుగుతోంది. రాష్ట్ర మొత్తం రాజకీయాల కంటే ఈ పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు విజయాల మీద చర్చలు జరుగుతున్నాయి, బెట్టింగ్ కూడా జరుగుతున్నది. ఆ విషయం నాకు బాగా తెలుసు. పులివెందులలో జగన్మోహన్ రెడ్డికి మెజారిటీ లక్ష దాటుతుందా లేదా అన్న చర్చ కూడా జరుగుతోంది. అక్కడ కూడా బెట్టింగ్లు జరుగుతున్నాయి. దీనిని బట్టి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ స్థితిగతులను అర్థం చేసుకోవచ్చు. జీవితంలోని ఎత్తుపల్లాల్లో కూడా నియమాలకు కట్టుబడే ఉండేవాడే ఆదర్శ నాయకుడు. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఆదర్శ నాయకుడో ఎవరు కపటో ప్రజలకు అర్థమైపోయింది. ఇది అర్థం చేసుకోవటానికి కుప్పం ప్రజలకు కొంచెం ఆలస్యమైంది అంతే. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉన్న కుప్పం నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం. ఎన్టీఆర్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చంద్రబాబు నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకుని వరుసగా పరాజయం లేకుండా గెలుచుకుంటూ వచ్చారు. పంతొమ్మిది వందల యాభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఉప ఎన్నికల్లో కూడా కుప్పం నియోజకవర్గంలో టీడీపీ గెలుపొందింది. అప్పుడు వేరే వాడు గెలుపొందారు. ఎన్టీఆర్ అల్లుడుగా చంద్రబాబు రంగప్రవేశం చేయకముందే కుప్పం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఎనిమిదవసారి నియోజకవర్గంలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మామకు వెన్నుపోటు పడిచి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కుప్పం తలరాత పెద్దగా మారలేదు. కానీ ఇప్పుడు ఒకటి మాత్రం మారింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు కుప్పం నియోజకవర్గంలో స్వయంగా నామినేషన్ వేయలేదు, ఎన్నికల ప్రచారంలో పాల్గొనలేదు. ఆయన పార్టీ నాయకులు చంద్రబాబు విజయానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకునేవారు. ఎన్నికల్లో విజయం సాధించిన తరువాత నియోజకవర్గంలో పర్యటించి ఓటర్లకు కృతజ్ఞత తెలిపేవారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. కుప్పంలో ఇల్లు కట్టుకోవటం, పలుమార్లు ప్రచారానికి రావటం ప్రత్యేకంగా పేర్కొనాలి. పంతొమ్మిది వందల తొంభై దశకంలో బాబుకు మెజారిటీ డెబ్భై వేల వరకు ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అది ముప్పై వేలకు పడిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో చిత్తూరు జిల్లాలో పదమూడు సీట్లు వై వైసీపీ గెలుచుకుంటే ఒక కుప్పం మాత్రమే టీడీపీ గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగులో కుప్పంలో కూడా చంద్రబాబును ఓడించాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ముప్పై ఐదేళ్ల కుప్పం నుంచి ఎమ్మెల్యేగా ఉన్న చంద్రబాబు ఈ నియోజకవర్గం అభివృద్ధికి పెద్దగా కృషి చేయలేకపోయారు అన్న విమర్శ ప్రజల్లో ఉంది. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పులివెందుల ప్రాంతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. పట్టణాన్ని అభివృద్ధి చేశారు, మౌలిక సౌకర్యాలు కల్పించారు, ప్రభుత్వ విద్యా సంస్థలు, ఆసుపత్రులు ఏర్పాటు చేశారు. పల్లెల్లోనూ చిన్న పట్టణాల్లోనూ మౌలిక సౌకర్యాలను అభివృద్ధి చేశారు.
కుప్పంలో రెండు వేల ఒకటిలో ప్రైవేటు రంగంలో వైద్య కళాశాల ఏర్పాటు చేశారు. టీచింగ్ హాస్పిటల్గా ఉండే ఉండాల్సిన మెడికల్ కాలేజీ కేవలం రెఫరల్ ఆసుపత్రిగానే మిగిలిపోయింది. అంటే అది సరైన స్థాయిలో అభివృద్ధి చెందలేదు. కుప్పం నుంచి పది కిలోమీటర్ల దూరం ఉన్న ద్రవిడ విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పనిచేస్తున్నది. అయితే సిబ్బంది కొరత, ఇతర సమస్యల వల్ల విద్యార్థుల చేరిక డెబ్భై శాతం పైగా పడిపోయింది. చంద్రబాబు వాగ్దానం చేసిన హంద్రీనీవా సుజల స్రవంతి పనులు పూర్తి కానేలేదు. తాగునీటికి సేద్యపు నీటి కొరత ఉంది. కుప్పానికి చెందిన పద్దెనిమిది వేల మంది కార్మికులు హోసూర్, కోలార్, బెంగళూరు వంటి ప్రాంతాలకు రోజువారీ కూలీలుగా వలసపోతుంటారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు మెజారిటీ తగ్గడం, Kuppam municipality Z P T C, M P T C, sarpanch ఎన్నికల్లో ఘన విజయం సాధించిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబును ఎందుకు ఓడించలేమో అన్న పట్టుదలతో ఉంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో చంద్రబాబు కుప్పానికి దాదాపు ఇరవై సార్లు వచ్చారు. ఆయన ప్రత్యర్థి అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దాదాపు వంద సార్లు కుప్పం నియోజకవర్గంలో పర్యటించారు. చంద్రబాబుని ఓడించే ప్రధాన బాధ్యతను జగన్మోహన్ రెడ్డి ఆయనకు అప్పగించిన విషయం తెలిసిందే. కుప్పం నియోజకవర్గంలో డెబ్బై శాతం ఓటర్లు కురుబ, గాండ్ల, అగ్నికుల క్షత్రియ కులాలకు చెందినవారు. వీరందరూ బీసీలే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు వైసీపీ అభ్యర్థి కేజీఆర్ కేజేఆర్ భరత్ ఓడించగలిగితే ఆయనకు మంత్రి పదవిని ఇస్తామని ముఖ్యమంత్రి వాగ్దానం చేశారు. ఈయన తండ్రి గతంలో చంద్రబాబుని ఓడించలేకపోయారు. అయితే మెజారిటీ తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారో కాదో కానీ అసలు ఎమ్మెల్యేగా అవుతారా నెగ్గుతారా అన్న చర్చ ఎక్కువగా జరుగుతోంది. ముప్పై ఐదు సంవత్సరాలు కుప్పం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ప్రస్తుతం రాష్ట్ర స్థాయిలో ఓటమి భయం పట్టుకున్న చంద్రబాబుకు కుప్పం ప్రజలు ఏ తీర్పు ఇస్తారో నన్న దిగులు కూడా పట్టుకుంది. జీవితం విషాదం ఏమిటంటే ఎవరు నిష్క్రమించాలని కోరుకోరు. అలాగే చంద్రబాబు కూడా రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా తప్పుకోవాలన్న కోరుకోవటం లేదు. ప్రజలు బలవంతంగా బయటకు నెట్టాల్సిందే. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీని ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రత్యర్థుల గుండెల్లో ఓటమి భయాన్ని చొప్పించింది. రాజకీయాల అనుభవం ఉన్నవారు తరచూ చెప్పే మాట ఏమిటంటే యుద్ధాలు యుద్ధక్షేత్రంలో జరగవు, మిలిటరీ జనరల్స్ మెదళ్లలో జరుగుతాయి అని Jaganmohan Reddy why not one seventy five by one seventy five నినాదంతో ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. అయినా గొప్ప పోరాట యోధుడైన చంద్రబాబు గతంలో మాదిరిగా కాకుండా తాను ప్రచారానికి వెళ్ళటమే కాకుండా భార్య భువనేశ్వరీదేవిని రంగంలోకి దింపారు. అయితే మొత్తం మీద కుప్పం ప్రజలు మార్పు కోరుతున్నట్లు పరిశీలకులు చెబుతున్నారు. ఏం జరుగుతుందో చూడాలి. రెండు జూన్ నాలుగున తేలుతుంది. పిఠాపురం, కుప్పం, ఉండి నియోజకవర్గాల ఫలితాలు ప్లస్ మంగళగిరి ఫలితాలు రాష్ట్ర రాజకీయాలను దీర్ఘకాలం ప్రభావితం చేయవచ్చు.